ఎం ఎం క్రెడిఫై లోన్స్ ఫైనాన్స్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్ కార్యాలయాన్ని ప్రారంభించిన మంత్రి టీజీ భరత్. అవసరార్థం ఫైనాన్స్ కావాల్సిన వారు ఎం ఎం క్రెడిఫై లోన్స్ ఫైనాన్స్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్ కార్యాలయం సందర్శించాలని ఆ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ మహేష్ కోరారు. ఈ సందర్భంగా ఎం ఎం క్రెడిఫై లోన్స్ ఫైనాన్స్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్ managing director Mahesh మాట్లాడారు.
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం
జాగ్రత్త.
ఓం దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి పరాత్మనే దీపేన సాధ్యతే సర్వం. ఉదయం దీపం నమోస్తుతే దీప మహాలక్ష్మీదేవి నమో నమః.
పట్టుకోండి, అందరు పట్టుకోండి.
మా ఆహ్వానాన్ని మన్నించి విలువైన
వస్తున్నారు, అందరు వస్తున్నారు. ఓకే ఓకే.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు వచ్చినందుకు. Thanks for coming. So TG Bharat గారు కూడా వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు కూడా వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అదేవిధంగా సుమన్ టీవీ కర్నూలు అండ్ నంద్యాల ఇన్ఛార్జ్ అయినటువంటి రగన్న గారికి ధన్యవాదాలు. సో చెప్పండి, నా పేరు మహేష్ అండి. ఎం ఎం క్రెడిఫై ఫైనాన్షియల్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్ కర్నూలులో స్టార్ట్ చేశాను. సో మన ముఖ్య ఏంటంటే ఫైనాన్షియల్ సర్వీస్ ఏంటంటే మనం personal loans and business loans, home loans, schools, hospitals, colleges, so equipment loans, all type of loans అన్ని మనం ప్రొవైడ్ చేస్తాం. 50 నుంచి 70 బ్యాంక్స్ మనం టైఅప్ అయింటామండి. సో ఏ కస్టమర్కి, ఎలాంటి కస్టమర్కి వచ్చినా కూడా మనం లోన్ ప్రొవైడ్ చేసే కంపెనీ మనది ఎం ఎం క్రెడిఫై ఫైనాన్షియల్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్ అండి. సో ఎలాంటి కస్టమర్ వచ్చినా కూడా మనకు ఏ విధమైనటువంటి లోన్ కావాలన్నా కూడా కస్టమర్కు ఫ్రీగా సర్వీస్ చేస్తున్నామండి. ఎలాంటి కస్టమర్స్ కూడా ఛార్జెస్ లేకుండా ఫ్రీగా సర్వీస్ చేస్తున్నామండి. ఎలాంటి టైప్ ఆఫ్ కంపెనీస్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. సార్, మనము స్టార్టింగ్ వచ్చేసి 1 ల్యాక్ నుంచి 2 CR వరకు, 10 CR వరకు ప్రొవైడ్ చేస్తామండి. Case to case, file to file అండి. సో ఎలాంటి కస్టమర్స్ వచ్చినా కూడా మనం ప్రొవైడ్ చేస్తామండి. మొత్తం ఏపీ, తెలంగాణ, పాన్ ఇండియా చేస్తున్నామండి సర్వీస్. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చి 80 పైసల నుంచి స్టార్ట్ అవుతుందండి personal loans. So housing loans కూడా 75 పైసలు, 80 పైసల నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎలాంటి కస్టమర్స్కైనా కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. So all type of banks అండి, ఎన్బిఎఫ్సి అండ్ నేషనలైజ్ బ్యాంక్స్ అండి. సార్, నా పేరు మహేష్ అండి, టి తిరువీధుల మహేష్ అండి, ఎండి.
ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోండి. ధన్యవాదాలు.
నమస్కారం. ఇక్కడ వచ్చిన విలేకరులకు, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులకు, టీజీ భరత్ గారికి, కమిషనర్ గారికి, సుమన్ టీవీ ఓనర్కి నా ఒక ధన్యవాదాలు. అందరూ వచ్చి ఇక్కడ ఓపెనింగ్ చేసిపోయారు. నాకు కూడా మహేష్ గత 30 ఏళ్ళగా మంచి ఫ్రెండ్, మంచి మిత్రుడు. ప్రతి వ్యక్తికి, ఇక్కడ వచ్చిన కస్టమర్కు మంచి సర్వీస్ ఇచ్చి, ఎటువంటిది కూడా కోప్పడకుండా వాళ్ళకి వివరించి, భవిష్యత్తులో మంచి మంచి లోన్స్ ఆయన 1 ల్యాక్ నుంచి 2 CR వరకు చేస్తాడు. ఇంకా 1 ల్యాక్ నుంచి 5 CR వరకు ఎదగాలని, ఇటువంటి అవకాశం ఆయనకు నాకు కల్పించినందుకు, ఇటు ప్రతి కస్టమర్కు మంచి సౌకర్యం ఇచ్చి 5 CR వరకు చేయాలని నేను నా ఆశీస్సులతో, నా మిత్రుడుగా, నా ఫ్రెండుగా, ఇక్కడ వచ్చిన ప్రతి కస్టమర్కి మంచి అవకాశం ఇచ్చి, మంచిగా ఫ్రీగా చేసి పెడతాడని నేను ఆశిస్తూ, ఎటువంటి ఇది లేకుండా సర్వీస్, మంచి సర్వీస్ ఇవ్వాలని, భవిష్యత్తులో ఇంతకు పదింతలు ఎదగాలని నేను కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మిత్రులతో అందరితో సెలవు తీసుకుంటున్నాను. నా పేరు వచ్చేసి షమీము. నా గత 20 ఏళ్ళగా నాకు పరిచయం మహేష్, నా ఫ్యామిలీ ఫ్రెండ్. అందరికీ నమస్కారం.